హాయ్ అండి అందరికీ, welcome back to channel A to Z life thoughts. So ఇవాల్టి వ్లాగ్లో చాలా మంచి స్పెషల్ అయితే ఉంది. అదేంటంటే నేను మన అమ్మవారికి, అంటే అమ్మల కన్నా అమ్మ ఉంది కదా, అమ్మవారికి ఒడిబియ్యం ఇచ్చాను అనమాట. సో ఆ వ్లాగ్ ఇది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ప్రసాదాలు అయితే 3 చేశానండి. ఇది లాస్ట్ శ్రావణ శుక్రవారం అనమాట. నేను అనుకున్నాను ఇలా లాస్ట్ వారం ఇస్తానమ్మా అని. సో ఇంకా కంప్లీట్ చేసేద్దామని చెప్పి ఇంకా పొద్దుటే లేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దద్దోజనం చేశానండి, ఇంకా చక్కెర పొంగలి, అదే పరమాన్నము, దద్దోజనము ప్లస్ పులిహోర చేశాను. అయితే ఇంక ఇక్కడ దద్దోజనానికి అయితే పెరుగు అవన్నీ, పెరుగన్నం కదా దద్దోజనం అంటే, సో పెరుగు అవన్నీ అయితే వేసుకొని కలుపుతున్నాను. ఇంకా లావణ్య సుమని కూడా అమ్మ వాళ్ళని కూడా ఇక్కడికే రమ్మన్నాను, మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే చేద్దరు అని చెప్పాను అనమాట. సో ఇంకా వాళ్ళు ఫోన్ చేశారు, మధ్యలో వస్తున్నాం వదిన అని చెప్పారు. సో ఈలోపు నేను ఇంకా పెరుగునైతే పోపు పెట్టేసుకుందాం. అక్కడ పక్కన నేను పరమాన్నం కూడా చేశానండి, అది చూపించలేదులే. సో ఇక్కడ నెయ్యి వేసుకొని ఇంకా దీంట్లోకి కొంచెం బాదం పప్పు జీడిపప్పు వేసుకుంటున్నాను. నాకు అక్కడ జీడిపప్పు అయితే లేదండి, బాదం పప్పు ఉంది ప్లస్ పుచ్చకాయ విత్తనాలు ఉన్నాయి. ఇక్కడ చూసారా, నేను బాదం పప్పుని చాలా సన్న స్లైసెస్ చేశాను. ఎలా చేశానంటారా, అది నా దగ్గర ఒక మిషన్ ఉంది, ఆ మిషన్తోనే మనకి సేమ్ బాదం చిప్స్ లాగా వస్తాయి అన్నమాట. మనకి ఆలు చిప్స్ ఎలానో అలా బాదం చిప్స్ లాగా వస్తాయి. చాలా బాగా పనిచేస్తుంది, అసలు భలే ఉంటుంది అది. ఇంకా అక్కడ చేసేసి ఇంకా పోపు అయితే ఇదే బాదం పప్పు అవి నెయ్యిలో వేయించుకున్నాను కదా, అదైతే ఇంకా పరమాన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసేసి కలిపేస్తున్నాను. లాస్ట్ వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను షూట్ చేయలేదు, అదే చేసింది పోయిందని చెప్పాను కదా. సో ఇంక ఈరోజన్నా ప్రసాదాలు చేసి పెట్టడం అదంతా వ్లాగ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎలా ఉంటున్నాయండి వ్లాగ్స్? నా వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ప్లీజ్. తర్వాత వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే పెరుగుకి పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపులో ఏం లేదండి, సింపుల్గా మనం పులిహోరకి ఎలాగ వేసుకుంటామో అలానే వేసుకుంటాము పోపు. దీనికి కూడా సేమ్. మామూలుగా ప్రసాదాల్లో అయితే అన్నిట్లో కంపల్సరీ ఇంగువ అయితే వేస్తారు. సో ఇలా నేను ఇప్పుడు పెరగన్నంలో అదే దద్దోజనం కూడా ఇంగు వేసాను, పులిహోరలో కూడా ఇంగు వేసాను అనమాట. సో పెరగన్నానికి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పెరగన్నంలోకి పోపు వేసేసుకొని కలిపేయడమే. లాస్ట్లో అండి పోపు వేసిన తర్వాత నేను కాచి చల్లార్చిన పాలు వేస్తాను, ఎందుకంటే పెరుగు గట్టిగా అయిపోతుంది కదా. సో ప్రసాదం పెట్టే ముందు కొద్ది పాలు వేసి కలిపేసి అప్పుడు పెడతాను అనమాట. సో చాలా సింపుల్ అనిపిస్తుంది, అలానే టేస్టీ అనిపిస్తుంది నాకు. సో అలా కంప్లీట్ చేసేసి ఇంకా పోపు అయితే కలిపేసేస్తే పెరగన్నం కూడా కంప్లీట్ అవుతుంది. సో ఇంకా దద్దోజనం అయిపోయింది, ప్లస్ పరమాన్నం కూడా అయిపోయింది. ఇంకా పులిహోర ఒక్కటి కలపాలి. మామూలుగా అయితే హడావిడి హడావిడిగా అయిపోతుంది, కానీ ఎప్పుడు పులిహోర ఈసారి మాత్రం బాగా టైం తీసుకొని, ఎందుకంటే అమ్మవారి దగ్గర కూడా నేను ప్రసాదాలు తీసుకెళ్తున్నాను అనమాట. 3 బాక్సులో దద్దోజనం కొంచెం, పరమాన్నం కొంచెం, ప్లస్ పులిహోర కొంచెం తీసుకెళ్తున్నాను. ఎందుకంటే ఒడిబియ్యం పోస్తున్నప్పుడు మా సైడ్ కంపల్సరీ పెరుగన్నం పెడతారు. సో అందుకోసం అని చెప్పి దద్దోజనం తీసుకెళ్తున్నాను. అలాగే పరమాన్నం పులిహోర కూడా తీసుకెళ్తున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ నిమ్మరసం ఎప్పుడైనా అండి పులిహోర, నిమ్మకాయ పులిహోర, అదే చిత్రాన్నం అంటారు మా సైడ్. యాక్చువల్లీ నిమ్మకాయతో చేసేదాన్ని చిత్రాన్నం అంటారు, చింతపండుతో చేసేదాన్ని పులిహోర అంటారు అనమాట. సో ఇంకా చిత్రాన్నం ఏం చేస్తున్నానంటే నేను నిమ్మకాయని మనం ఎప్పుడైనా సరే డైరెక్ట్ నిమ్మకాయ పిండే దానితో పిండుతాం కదా గిన్నెలో, అలా పిండకుండా నిమ్మకాయని మన చేతులతో పిండాలి. అప్పుడైతేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇది ప్రాక్టికల్గా నేర్చుకున్నాను అనమాట. నాతో నేను చేస్తున్నప్పుడు చూసి నేర్చుకున్నాను అనమాట. అర్థమైంది నాకు ఎలా చేస్తే టేస్ట్ వస్తుంది అని చెప్పి. సో ఇంకేంటంటే కంప్లీట్గా పూజ అయిపోయింది, ప్రసాదాలన్నీ పెట్టేశాను. సో ఈరోజైతే ఫ్రైడే కాబట్టి కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఎవ్రీ ఫ్రైడే నాకు తులసమ్మ దగ్గర కూడా పూజ ఉంటుందండి. అమ్మవారిని కడిగేసి మొత్తం పసుపు అంతా రాసేసి మంచిగా చేస్తాను. నాకెంతో ఇష్టం, అసలు చాలా ఇష్టము. మ్యాక్సిమమ్ ఫ్రైడేస్ పీరియడ్స్ ఏవి రాలేదంటే మాత్రం కంపల్సరీ చేసుకుంటాను అనమాట. సో ఇంక ఇక్కడైతే హారతి ఇచ్చేసి అమ్మ అదే దేవుళ్ళకి హారతి ఇచ్చేసి ఇంకా వెళ్ళి తులసమ్మ దగ్గర కూర్చుంటాను. ఫస్ట్ అయితే ఇంట్లో కంప్లీట్ చేస్తాను పూజ, తర్వాత తులసమ్మ దగ్గరికి వెళ్తాను అనమాట. అంటే నాకు మా అమ్మ ఇలానే అలవాటు చేసింది, ఇంకా అలానే అలవాటు అయింది. ఫస్ట్ ఇంట్లో కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి కూర్చొని నెమ్మదిగా ఇంకా అసలు ఏం హంగు అదే హడావిడి ఏం పడకుండా ప్రశాంతంగా కూర్చొని చేస్తాను అనమాట. నాకు పూజ చేసేటప్పుడు హడావిడి హడావిడిగా చేయడం చాలా చిరాకు. ఎందుకంటే మామూలుగా పూజ చేస్తున్నదే ప్రశాంతత కోసం, అలాంటిది ప్రశాంతత లేకుండా హడావిడిగా చేయడం నాకు అసలు నచ్చదు. అందుకే లేట్ అయినా పర్లేదు, నాకు ఒక అరగంట లేట్ అయినా పర్లేదు, కానీ నాకు పూజ అనేది నీట్గా కంప్లీట్ అవ్వాలి. సో ఇంకా ప్రశాంతంగా కూర్చొని తులసమ్మని బొట్లు అవన్నీ పెట్టేసుకొని నేనైతే ప్రతి ఫ్రైడే అండి ఇట్లా పసుపు మొత్తం పూస్తాను అనమాట. చెట్టు అంటే తొట్టి ఎంత పచ్చగుండి చెట్టు ఉంటే ఎంత బాగా కళగా అనిపిస్తుంది కదా. సో నాకైతే ఇంకా ఇలా చేయడం బాగా నచ్చుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకా తులసమ్మ చెట్టుకి మొగ్గలు అయితే వచ్చాయి, అవి విత్తనాలు వచ్చాయి. ఇంక ఇవైతే కట్ చేయాలి, చూస్తాను ఒకరోజు సండే రోజు చూసుకొని అవి కట్ చేసి మళ్ళీ కొంచెం మట్టి తీసి కొత్త మట్టి వేద్దాం అనుకుంటున్నాను. సో వేస్తాను. ఇంకా ఈలోపు అంతా రెడీ చేసుకున్నాక అమ్మవారిని ముగ్గు వేయడం మర్చిపోయారు అనమాట. సో మళ్ళీ గుర్తొచ్చింది, సో మళ్ళీ ముగ్గు వేయాలి కదా అని చెప్పి. యాక్చువల్ అండి రోజు అయితే చాక్పీస్తో పెట్టేస్తాను ముగ్గు, కాకపోతే ఇంకా ఫ్రైడేస్ అయితే ఇట్లా ముగ్గు పిండితోనే ముగ్గుతోనే వేస్తాను అనమాట. ఎందుకంటే బండల పైన కదండి, కొంచెం గాలి వచ్చినా ముగ్గు కొట్టుకుపోయిద్ది అనమాట గాలికి.
అందుకోసం వేయను, చాక్పీస్తోనే వేస్తాను మ్యాక్సిమం. కానీ ఫ్రైడేస్ మాత్రం కొంచెం స్పెషల్ కదా అని చెప్పి ఇంకా ఫ్రైడేస్ వేస్తూ ఉంటాను. బియ్యం పిండి అయితే అసలు ఉండదన్నమాట. ఇంకా చేసిన ప్రసాదాలన్నీ అమ్మవారికి పెట్టేసి దీప ధూపం పెట్టేసి ఇంకా నీళ్ళు కూడా పోసేసి మొక్కుకుంటున్నాను అనమాట. చెప్పాను కదండి నాకు అస్సలు చాలా ఇష్టం అసలు ఇలా తులసమ్మని పూజ చేసుకోవడానికి. మామూలుగా మనకి తులసమ్మ పూజ రోజు కూడా వస్తుంది కదా, ఆ రోజు కూడా బాగా కంప్లీట్గా బాగా చేసుకుంటాం అనమాట. ఆ రోజు ఇద్దరు ముగ్గురికి వాయినాలు కూడా ఇవ్వడము అలా చేస్తాను అనమాట. సో మొక్కేసుకున్న తర్వాత ఇంకా అసలు పని ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం అనుకున్నాం కదా, ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాను అనమాట. సో వాళ్ళకి మ్యాచ్ అవుదామని చెప్పి నేను కూడా అది కట్టుకున్నాను. ఆ చీర ఎప్పుడుదో తెలుసా, నా శ్రీమంతం చీర అనమాట. సో ఇంక ఇక్కడైతే అమ్మవారికి బియ్యంలో నెయ్యి వేసి కొద్దిగా పసుపు వేసి కలపమని చెప్పారు పంతులు. సో ఇంకా ఆయన చెప్పిన విధంగానే బియ్యంలో కొద్దిగా పసుపు వేసి నెయ్యి వేసి కలిపామన్నమాట. ఎల్లో కలర్ వచ్చేలాగా, పచ్చగా వచ్చేలాగా కలిపేసి కలుపుతుంటే మార్చి టైగరు నిమిషం కూడా ఖాళీ కూర్చోట్లేదు. నేను కలుపుతాను, నేను కలుపుతాను అంత అల్లరి చేస్తుంది. సరే కలిపించు ఆమె కన్నానా అని చెప్పి ఆమె ఒక అమ్మవారు మాకే అని చెప్పేసి ఆమెతో కొద్దిగా కలిపించాం. కానీ బియ్యం అన్నీ అదే కింద పడేస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బియ్యంలో కావాల్సిన ఒడి బియ్యం కావాల్సినటువన్నీ పెడుతున్నాను. 2 కొబ్బరి గిన్నెలు, 3 ఆకులు, 2 ఒక్కలు, 2 2 పళ్ళు, ఇంకా కుంకుమ పసుపు, తర్వాత గాజులు, తర్వాత ఇంకా బ్లౌజ్ పీస్ కూడా పెట్టాలి. బ్లౌజ్ పీస్ తీసుకురావడానికి లావణ్య వెళ్ళిందన్నమాట. బ్లౌజ్ పీస్, ఇంకా ఖర్జూర పళ్ళు, తర్వాత పసుపు కొమ్ము ఇవన్నీ పెట్టేసుకొని పూలు కూడా పెట్టేసుకొని ఇంకా అయితే నేను అమ్మవారికి అయితే ఇద్దరికి దండలు కూడా తీసుకున్నాను అనమాట, చామంతి దండలు. ఇంకా అవి కూడా తీసుకొని వెళ్తాము. ఇక్కడ ఏంటంటే మా సైడ్ ఇంకా దారం కూడా పెడతారనమాట, ఎల్లో కలర్ దారము, ఆ దారం కూడా పెట్టాను. ప్లస్ చిన్న బెల్లం ముక్క పెడతారు, అది కూడా పెట్టేశాను అనమాట. పువ్వులు కూడా పెట్టేసుకొని ఇంకా అంతా రెడీ చేసిన తర్వాత ఇంకా చేసుకున్న ప్రసాదాలుగా ఉన్నాయి కదండి, ఆ ప్రసాదాలు కూడా తీసుకొని బాక్స్లో పెట్టేసుకుంటున్నాము. సో అక్కడ స్వామికి ఇస్తే అమ్మవారికి పెట్టేసి అందరికి ఇస్తారని చెప్పేసి ఇంకా బయలుదేరితే చేరాము. ఆజి టైగర్ అయితే వాళ్ళ మామని పిలుస్తుంది, రా రా అని చెప్పి. వాళ్ళ మామ నేను ఎప్పుడే రాను, మీరు వెళ్ళి రాపండి అని చెప్పాడు. సో ఇంకా మేమైతే బయలుదేరాము గుడికి. గుడికి బయలుదేరి చూడండి అసలు అంటే మేము వెళ్ళే టైం కల్లా ఆల్మోస్ట్ 11, 11:30 అలా అవుతుంది. నాకైతే ఫస్ట్ ఏముంటో తెలియదండి, గుళ్ళోకి వెళ్ళంగానే ఒకసారి ఏమో కన్నీళ్ళు వచ్చినట్లు అనిపిస్తుంది, ఒకసారి మనసు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ రోజు మాత్రం అమ్మవారు నాతో అంటున్నట్టు అనమాట, అమ్మ నా బిడ్డ నా కోసం ఇంత చేసిందా అన్నట్లుగా అనిపించింది. నాకైతే బాగా మనసుకు సంతోషంగా అనిపించింది అనమాట. ఒక తల్లి బిడ్డకి ఎట్లాంటి రిలేషన్ అనిపిస్తుందో అలా అనిపించింది అనమాట. సో ఇంకా అమ్మవారికి బియ్యం ఇచ్చేసి దండలు అయితే తెచ్చాను కదా, అవి ఏమైనా అంటే దారం తక్కువ ఇచ్చాడు అనమాట. తక్కువ ఇచ్చేసరికి పాపం ఆయనకి చాలాసేపు తిప్పలు పడ్డాడు. అమ్మవారి కిరీటంకేమో తగులుకుంటుంది, చిన్నగా అవుతుంది. అందుకే ఏం చేశాడంటే ఆయనే తీసుకొచ్చి అమ్మ దారం కట్టివ్వు అని చెప్పేసి అన్నాడనమాట. సో అని చెప్పి ఇంక కొద్దిగా పెద్దగా దారం చేసుకొని కట్టించాము. అప్పుడైతే ఇంకా ఫ్రీగా వేశారు. చూసారు ఇక్కడ ఆంటీ వాళ్ళందరూ కూర్చొని ఇదేంటి విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరము, లలిత సహస్రనామము, ఇంకా కుబేర అష్టకము అన్నీ చాలా చదువుతారన్నమాట. చదువుతూనే ఉంటారు ఫ్రైడేస్ అయితే. ఇంకా మేము ఎంతసేపు ఉన్నామో గుళ్ళో అంతసేపు దాదాపుగా మేమైతే 1 అవర్ ఉన్నట్టున్నాము. 1 అవర్ కంటిన్యూస్గా ఇంకా ముందు నుంచి కూడా చదువుతున్నారన్నమాట. సో ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు నేను ఇంకొకటి కూడా అనుకున్నాను అనమాట, నిమ్మకాయ దీపాలు కూడా పెడదామని చెప్పేసి. ఇంకా 5 నిమ్మకాయలు తీసుకొస్తే అదేమో ఒక నిమ్మకాయ బొక్క పడిపోయింది. సరే అని చెప్పి ఇంకా 4 నిమ్మకాయలను పెట్టేసి దీపం పెట్టాను అనమాట. అంత ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. ఒక పక్క ఏదో బాధ అన్నట్టుంది, ఒక పక్క సంతోషం అన్నట్లుగా ఉంది. నా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది అనమాట. సో ఇంక ఇక్కడ ప్రసాదాలు ఇచ్చాడు ఆయన. కూర్చొని నెమ్మదిగా అందరం కూర్చొని తింటున్నాము. ఆచటయ్య గారు అడిగి అడిగి మరీ ఇప్పించుకుంది ప్రసాదము. అమ్మ, నేను, లావణ్య, సుమ, అచ్చటయ్య గారు 5 మంది వచ్చామన్నమాట. గుడికి వచ్చి కంప్లీట్ చేసుకున్నాక ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసాము. ఇది ఇవాల్టి వీడియో.